శ్రీమాత్రే నమః. అంతరంగం. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, నీతివంతులైన మనుషులోయ్. మన దేశానికి ప్రధాన సమస్య పొరుగు దేశాల నుండి వాస్తవమే అయినప్పటికీ అంతకంటే ఎంతో ప్రమాదకరమైన పరిస్థితి అంతర్గతంగా ఉంది. అదే రాజకీయ వ్యవస్థ. ఈ వ్యవస్థల వల్ల అన్ని వ్యవస్థలు కుప్పకూలిపోతున్నాయి. ఈ స్థితిని ముందు మనం సరిదిద్దుకోవాలి. రాజకీయ దొంగలను ఏరిపారేయాలి. ఇంట్లో దొంగలను ముందు శిక్షించాలి. మనలను మనం రక్షించుకోవాలి. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, నీతివంతులైన మనుషులోయ్, నీతివంతులైన మనుషులోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. రాజకీయ కులాలతో, రాజకీయ కులాలతో, రాజకీయ మతాలతో, రాజకీయ కులాలతో, రాజకీయ మతాలతో, రాక్షస రాజకీయ నాయకులతో, రాక్షస రాజకీయ నాయకులతో నిండినది దేశం, నిండినది దేశం. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, నీతివంతులైన మనుషులోయ్. ధనదాహులతో, ధనదాహులతో, పదవీ వ్యామోహులతో, ధనదాహులతో, పదవీ వ్యామోహులతో, లంచగొండి మనుషులతో, లంచగొండి మనుషులతో, కల్తీ మందులతో, నకిలీ వైద్యులతో, కల్తీ మందులతో, నకిలీ వైద్యులతో నిండినది దేశం, నిండినది దేశం. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, నీతివంతులైన మనుషులోయ్. రోధించే రైతులతో, రోధించే రైతులతో, బాధించే దళారులతో, రోధించే రైతులతో, బాధించే దళారులతో, నిరుద్యోగ యువతతో, నిరీక్షించే తల్లిదండ్రులతో, నిరుద్యోగ యువతతో, నిరీక్షించే తల్లిదండ్రులతో నిండినది దేశం, నిండినది దేశం. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, నీతివంతులైన మనుషులోయ్. చట్టాలను నిర్వీర్యం చేస్తున్న వ్యవస్థలతో, చట్టాలను నిర్వీర్యం చేస్తున్న వ్యవస్థలతో, ఆ చట్టాల కింద నలిగిపోతున్న సామాన్యులతో, ఆ చట్టాల కింద నలిగిపోతున్న సామాన్యులతో నిండినది దేశం, నిండినది దేశం. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, నీతివంతులైన మనుషులోయ్. వచ్చేనా ఆ రోజులొచ్చేనా, వచ్చేనా ఆ రోజులొచ్చేనా, మనకు మన దేశానికి మంచి రోజులొచ్చేనా, మనకు మన దేశానికి మంచి రోజులొచ్చేనా, నీతిమంతులతో ఈ దేశం నిండేనా, నీతిమంతులతో ఈ దేశం నిండేనా. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, నీతివంతులైన మనుషులోయ్, నీతివంతులైన మనుషులోయ్. జై గురుదేవ్. రచనాగానం సాయి మణిప్రియ.